హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగాల చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది.
అయితే దోస్తులు, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఎవ్వరు ఫాలో అయితలేనట్టున్నారు కదా, మరి జల్దీ ఫాలో గార్రి. కింద లింక్ అయితే పెడతాం ఇన్స్టాగ్రామ్ది. మన ఇన్స్టాగ్రామ్లో కూడా same profile pic Pakka villagecomedy అని ఉంటుంది. జల్దీ ఫాలో గార్రి దోస్తులు. ఇళ్ళ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో ఇన్స్టాగ్రామ్లో కూడా అట్లనే సపోర్ట్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఫాదర్స్ డే కదా, అందరికీ happy Father's Day.
Father's Day రోజే ఫాదర్స్ డే జరుపుకొని తెల్లారినాక నాన్నలను బాధ పెట్టకండి. ఎప్పటికీ నాన్నలతోటి మంచిగుండుర్రి, వాళ్ళు కష్టపడేది మన కోసం.
ఓ ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ 82 అన్నమాట. స్టోరీ మాత్రం మంచిగా ఉంది అని అందరు అంటున్నారు. ఇంకా రాను రాను సూపర్ ఉంటుందిలా.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. పాయే అమ్మ, ఉల్లిగడ్డలైతే వీకుదాం. సరే సరే పావ్వా, మంచిగానే ఊరినాయి గడ్డలు. అవునే అమ్మా, అవన్నీ అమ్ముతే ఇన్ని పైసలన్నీ వస్తాయి. సరే పా అవ్వ పా.
అవు నరేషు, అక్కడ ఉల్లిగడ్డలు వీకుతున్నట్టున్నారు కదా.
గదే గాని మనల్ని చూస్తే ఏమనుకుంటారో, పోదాంపా.
ఆగరాదు, అడుగుదాం, మేము కూడా వీకుమంటారా సహాయం చేయమంటారా అని.
నువ్వు ఆ గొంతు మార్చి అడుగు, పుసుకన దొరికిపోతాం.
సరే సరే.
నువ్వు విలువు. లతక్క.
ఏంది నరేషు?
ఏం లేదు లతక్క, మేము కరెంటు పెట్టినాం, అట్టిగానే ఉన్నాం. రమ్మంటావా నీకు సహాయం చేయడానికి?
ఏ ఎందుకు, అద్దద్దు.
అయ్యో వస్తాం పట్టరాదు, మేము ఉండేమన్నా చేస్తున్నామా ఇక్కడ, అట్టిగానే ఉండబడితిమి. తొందర వీకుతే తొందర అవుతాయి కదా.
ఓ వీని ముఖంలో చెప్పు, ఏమో ఇటు చూసుకుంటా ఎగిరిచ్చుకుంటా సప్పరిచ్చుకుంటా మాట్లాడతాడు. వీని ముఖం చూస్తేనే బండకేసి ఉతుకబుద్ధి అవుతుంది నాకైతే. ఏ ఎందుకు నరేషు, అద్దు గాని.
అయ్యో హెల్ప్ చేస్తామంటే అద్దంటున్నారు.
నీ హెల్ప్ ఎవరికి కావాలి? బోడి హెల్ప్ అవసరం లేదు. నేను చూస్తే అంత తేడా కొడతాను అబ్బో. అద్దు అద్దు, మీ పని మీరైతే చేసుకోపోర్రి, నా పని నేను చేసుకుంటా. ఏడు నన్ను చూసుకుంటా ఏలిస్తాడు ఈ నోట్ల కారపొడి పోయ్యా.
అయ్యో అద్దా, సరే సరేలే, గడ కూసుంటాం ఒడ్డు మీద కాసేపు.
ఎందుకు గాడ కూసునుడు? ఓ నరేషు నడు, నీ పొలం ఏడుంది, నీ కథ ఏడుంది, ఏడికి వచ్చినావు నువ్వు, నడు.
ఏ ఇక మా ఫ్రెండుకు ఇట్లా అంటే ఇష్టం లతక్క, ఇవన్నీ అంటే అందుకే వచ్చినాం.
మంచిది మంచిది, పోరి పోరి, మీ పని మీరు చేసుకోర్రి, మా పని మమ్మల్ని చేసుకొని ఇయ్యుర్రి.
అయ్యో మీ పని మీరు చేసుకోర్రి, మేమేమన్నా డిస్టర్బ్ చేస్తున్నామా?
ఈడేవాడైనా అప్పతట్లోడు.
పోదంపా.
ఏ ఆగరాదు.
ఇంకా పోతలేరేంది?
కరెంటు బంద్ చేసేద్దాంపా. సరే సరే పా.
ఓ అబ్బో, వీడంత తేడా కొడతాండు. వీని మొఖమ్మ అండ, వీడేందో నన్ను చూసుకుంటే ఇగిలిత్తుండు జట్ట బాడుకోవు. ఓ అవ్వా, తొందర వీకు బిడ్డ, బాపత్త అన్నాడు, బాపాటే ముట్టే. ఏమో తీయే అమ్మా, యా తొందర తొందర వీకు, కొన్నే ఉన్నాయి కదా, అయిపోతాయి కానీ. గదేంటిది? ఏమో చకచక మెరుతాంది, చూడనన్న చూద్దాం తీసుకొని. అగో, ఇదేందో బాగా మెరుతాంది. ఇదేంటిది, వజ్రమా ఏంది? ఓ అమ్మా, ఇగ రా, ఇగ రావే. ఏమైందవ్వా? ఓ అమ్మా, గిదిని చూడే, ఇదేంటిదే బాగా మెరుతాంది? అబ్బో బిడ్డ, ఇది వజ్రం కదనే. నిజమానే అమ్మా? అవును బిడ్డ, ఇది చకచక మెరుతాందంటే ఇది వజ్రమే. అబ్బో, మన అదృష్టమే బిడ్డ, ఇది మన పొలంలో దొరుకుడు అంటే. అవునానే అమ్మా? అయితే ఇది అమ్ముతే బాగానే పైసలు వస్తాయా అనే? ఏమో అవ్వా, దీనికి ఎంత రేటు ఉన్నదో గాని బాగానే వస్తాయి బిడ్డ. ఎవలకు ఈ ముచ్చట తెలియద్దు. పూసుకొని ఎవల చెవులన్న పడితే ఇక ఏం లేదు, పోలీసులకు గిట్ల తెలిస్తే వచ్చి దీన్ని పట్టుకొని పోతారవ్వా. అవునానే అమ్మా? అబ్బో, మనం ఎవలకు చెప్పద్దే. అయినా దీన్ని అమ్ముడెందుకే, ఇప్పుడే అమ్మద్దు, ఇది జాగ్రత్తగా ఇంట్లోనే దాచిపెడదాం. అబ్బో బిడ్డ, నువ్వు ఆ అయ్యగారు వచ్చి ఎవలో పంతులు లెక్కున్నాడు వచ్చి చెప్పిండు అని అంటివి, గిందుకే కావచ్చు బిడ్డు. బాంచను, పొలం కూడా నిగనిగలాడుతాంది, మనం పెట్టిందల్లా బంగారం పండుతాంది. ఈ వజ్రం దొరుకుడు మన అదృష్టమే బిడ్డ. నిజమే అమ్మా, దేవుడు ఉన్నాడే. ఇప్పటికీ నాకు నమ్మకం వచ్చింది, ఆ దేవుడు నిజంగానే ఉన్నాడని. దీన్ని జాగ్రత్తగా పట్టుకపోయి ఇంట్లో దాచిపెడదాం పాయే. సరే సరే అవ్వా, ఇప్పుడు కాదు, మెల్లగా ఎప్పుడన్నా పట్నం పోయినప్పుడు దీని ఖరీదు ఎంతుందో తెలుసుకోవాలి. తెలుసుకున్నాక మెల్లగా అప్పచెప్పాలి. మన ఆడోళ్ళతో ఏడైతుంది బిడ్డ ఈ పని, మొగోళ్ళు ఉంటేనే నడుస్తుంది. అయితే దీని ముచ్చట తర్వాత గాని పా బిడ్డ, జాగ్రత్తగా ఇంట్లో పెడదాం. ఎవరు చూడద్దే అమ్మా, గడ సంచున్నది, సంచులేసి తీసుకొని పోదాంపా. సరే సరే అవ్వా, పా. ఇట్లా ఓ రెండు మూడు రోజులు గడిచిపోతుందిలా. వాళ్ళ ఉల్లిగడ్డలు వీకుడు కోసుడు అన్నీ అవుతాయి. ఇక తర్వాత ఏమైతుంది అనేది చూద్దాం. దేవుడు చెప్పిన మాట నిజమైంది అని నాకు అనిపిస్తుంది. నా పొలంలోనే బంగారం పండుతుంది అన్నాడు. ఆయన చెప్పినట్టే నాకు ఏదైనా పెట్టిందల్లా బంగారమే అవుతుంది. అలాగే వజ్రం కూడా దొరికింది. దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టాలి. దాన్ని టైం వచ్చినప్పుడే ఉపయోగించాలి. నేను నా కష్టం మీద పైకి ఎదగాలి.
అందరూ నోర్లు మూపించే రోజు ఖచ్చితంగా వస్తుంది అని నాకు ఆ దేవుడే ఆయన రూపంలో వచ్చి చెప్పినట్టున్నది. అమ్మా, ట్రాలీ మాట్లాడిందే, ఇక ట్రాలీలా ఉల్లిగడ్డలు వేసుకుపోయి అమ్ముకోనత్తా. అవునా అవ్వా, ఈ ఊర్లో ఎవరు కొనరా ఏంది? ఎందుకు కొనరే అమ్మా, ఈ ఊరు కోత పక్కూర్ల కోతనే. ఇయ్యాల అమ్మచ్చిందే కావాలి ఇక. సరే తీయవా, ట్రాలోడు వచ్చిండా మరి? ఆ అత్తండటనే. నేను రావాలా బిడ్డ, బాపుని దొరకపోతే అయిపోవు కదా. ఏ ఎందుకే, అవసరం లేదు. సరే సరే అవ్వా, కిలకు 50 చొప్పున అమ్ము. సరేనే, కొంచెం ఛాయ్ పెట్టుకురా పోయి అమ్మ. సరే అవ్వా. నువ్వు మాకు శారీరకంగానే దూరమైనవు కానీ నీ ఆత్మ ఇక్కడనే ఉందని, మాతోటే ఉందని నమ్మి నేను ముందడుగు ఎత్తున్నానయ్యా. నాకు ఇట్లనే ధైర్యం ఇచ్చి నా తోడుగా నువ్వు ఉండు.
ఉన్నారా?
ఏంది, ఏమైంది గిట్లచ్చినావు ఇంటికి?
ఏం లేదు, కొంచెం కారప్పొడి అట పెడతారా? నరేష్ పంపించిండు నన్ను.
ఎందుకు, వాళ్ళ అమ్మ మొన్ననే పట్టించినట్టు పట్టించే కదా, లేదట్నా?
ఏమో ఆమె ఏడబెట్టిందో దొరుకుతలేదట. చికెన్ తెచ్చిండు అయితే వండుదామని అంటే కారప్పొడి బయట అయిపోయింది. వాళ్ళ అమ్మ ఏడబెట్టిందో దొరుకుతలేదట, కొంచెం అట పెడతారా?
అవునా, సరే సరే పెట్టమంటలేండి మా అమ్మను.
ఉల్లిగడ్డలు బాగానే అయినట్టున్నాయి కదా, అమ్ముతారా లేకపోతే మీరే తింటారా?
ఓరి దరిద్రుడా, గివన్నీ మేము తింటుంటాం రా. ఏ లేదు అమ్ముడే, ఇప్పుడు ట్రాల్ వస్తుంది, వేసుకపోయి అమ్మత్త.
అయ్యో మీరే అమ్ముతారా?
ఏ నేను కాకపోతే ఎవరు అమ్ముతారు?
ఇవన్నీ నాకు ఇస్తారా? ఎన్నైతే అన్ని పైసలు ఇస్తా నేను, ఎన్ని కిలోలు అయితే అన్ని కిలోలు.
ఇవన్నీ మీద పోసుకుంటావురా నువ్వు? ఎందుకు ఇవన్నీ ఏం చేసుకుంటావు నువ్వు?
ఏ మా వాళ్ళు ఉన్నారు, మా చుట్టాలు ఉన్నారు, మా చుట్టాలకు పంపిద్దామని. పాపం నువ్వేం అమ్ముకత్తావు ఏంది అని అంటన్నా. ఎట్లా కిలిస్తాన్నావు?
కిలో 50.
అవునా, అన్నీ నాకు అమ్ముతావా?
ఏ మమ్మల్ని మా ఊరోళ్ళే అడిగిర్రు ఉంచుర్రి ఉంచుర్రి అని. అన్నీ ఉన్నాయని నీకిస్తే మా ఊరోళ్ళు ఏమనుకోరా? లేదు లేదు, మా ఊరోళ్ళకి ఇచ్చినాకనే మిగతా ఏమన్నా ఉంటే తీసుకుందువు తియ్యి.
సరే సరేలే.
ఆడి సప్పరిచ్చినట్టు సప్పరించుకుంటా వీడి ఇన్నే ముచ్చట పెడతాడేంది పీకక సప్పుడేక. కారపొడి మా అమ్మని పెట్టమంట పో.
అయ్యో మీరు పెట్టరా?
ఎవలైతేంది పెట్టేది, నాకు పని ఉన్నది.
సరే సరే.
వీడేదో తేడా కొడతాండు నాకు గాని నరేష్కి ఏడ పని లేదు. అమ్మా నేను పోతున్నానే, ఉల్లిగడ్డలు అమ్ముకొని అత్త. సరే సరే అవ్వా, జాగ్రత్త. సరేనే. ఉల్లిగడ్డలమ్మా ఉల్లిగడ్డలు రావాలి రావాలి, తక్కువ ధరకు తాజా తాజా ఉల్లిగడ్డలు, కిలో 50, కిలో 50. రండమ్మా.
అమ్మా రండి.
అబ్బో సూపర్ అమ్ముతుంది. నేను రావాలా సోపతికి?
నువ్వేమిటికి అద్దద్దు. వీడొకడు. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు, కిలో 50, కిలో 50 రావాలి. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు, తాజా తాజా ఉల్లిగడ్డలు. ఆగో లత, నువ్వేనానే ఉల్లిగడ్డలు వీకిర్రా అమ్ముతున్నారానే? అవును నర్సక్క, తీసుకుంటావా? ఆ రోజు అంటే కదా తీసుకుంటా అని.
ఎట్లా కిలోనే?
కిలో 50, తక్కువ ధరనే. మార్కెట్లో బాగా రేటు ఉన్నది, మన దగ్గర తక్కువనే. అవునానే? అయ్యో మరి ఇస్తావా ఇప్పుడు? మళ్ళా నువ్వు ఇంటికి వచ్చినాక పైసలు ఇస్తా గాని. అయ్యో నర్సక్క, ఎటన్నా దెంకపోతుందమ్మా? ఎన్ని కిలోలు కావాలి? ఓ 10 కిలోలు ఇయ్యే నాకు. నీకు మల్లక్క?
నువ్వైతే అమ్ముకొని రాపోయే, నేను ఇంటికాడికి వచ్చినాక తీసుకుంటా. ఇంటికాడ ఇన్ని ఉన్నాయా? నాకు 2 కిలోలు అయితే చాలే.
ఆ సరే మల్లక్క, ఇంటికాడ మా మందం ఉంచుకున్నాం, వాళ్ళకి వెయ్యి 2 కిలోలన్నీ మా ఇత్తది. దా నర్సక్క, నీకు ఇత్తదా. ఇగో 10 కిలోలు జోకిన నర్సక్క, ఇక బత్తలేసి ఇచ్చిన తీసుకపో ఇంటికి. మరి మెల్లగా ఎట్లా తీసుకపోతావో. ఏ నర్సన్న రమ్మంటేనే కిలోకు 50 అని అంటే 10 కిలోలకు 500 కదా, ఇంటికి వచ్చినాక ఇత్తది. సరే నర్సక్క, పో పో, మళ్ళీ ఎండ అవుతుంది. ఆ సరే సరే. ఉల్లిగడ్డలమ్మా ఉల్లిగడ్డలు, రావాలమ్మా రావాలి.
ఓరి పాపం బాగానే కట్టపడుతుంది.
ఇక ఏం చేస్తారు నువ్వు మల్లక్క, ఎవల పనాలు చేసుకోపోతే. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు, కిలో 50, కిలో 50 రావాలి. ఉల్లిగడ్డలమ్మా ఉల్లిగడ్డలు, తాజా తాజా ఉల్లిగడ్డ.
ఆగో ఉల్లిగడ్డల అమ్మత్తనే కదా రాజు, తీసుకుంటే మంచిగుండు.
ఉల్లిగడ్డలమ్మా ఉల్లిగడ్డలు.
అబ్బో లతనేనా అమ్మేది? అడిగే ఎట్లిత్తదో అడిగి తీసుకో. నీకు అద్దా? ఏమో ఉండవచ్చు, మరి అమ్మకు తెలియాలి ఇక. ఎట్లా కిలిత్తన్నావమ్మా?
కిలో 50.
ఆహా, మార్కెట్ రేట్ కంటే తక్కువనే ఇత్తన్నావు.
అవునవును, మన ఉల్లిగడ్డ ఫ్రెష్ ఉంటది.
తీసుకోరా రాజు నువ్వు కూడా. అవునా, సరే సరేలే, 10 కిలోలు తీసుకుందామా మరి? సరే 10 కిలోలు తీసుకుందాం రా. చూస్తే ఫ్రెష్ ఉన్నాయి, ఒడవయ్యా అయ్యా. ఓ 10 కిలోలు ఇయ్యవ్వా. ఇగో నాకో 10 కిలోలు, ఆయనకో 10 కిలోలు ఇయ్యి.
సరే సరే.
పైసలు తీసుకొత్తవ్వా ఉండు. నాయి కూడా నీ దగ్గర ఉంటే ఓ 500 తేలేవే, నేను ఇస్తా. ఏం జేబులో పెట్టుకొని రాలేదు ఇప్పుడు. అయ్యో నా కాడ ఒకటే 500 ఉన్నాయి. ఇక మన ఊరేనాయే, ఇయ్యవా తీయలేవు, మీ వాడకట్టుకే ఉంటుందాయే అటుకెళ్ళి. సరే సరే. ఏమంటుందో పైసలు లేవంటే. నా దగ్గర పైసలు లేవు, నీ ఉల్లిగడ్డలు నువ్వు తీసుకో.
ఆ ఇచ్చుడు ఏమద్దు, తీసుకో, 10 కిలోలన్నీ జోకిన కదా.
అద్దు అద్దు, ఇప్పుడు పైసలు లేవు, ఇంటికాడ ఉన్నట్టున్నాయి కానీ మళ్ళీ నేను నీకు ఎప్పుడు కలుస్తా ఎప్పుడు ఇస్తా, అద్దు.
ఇయ్యకుంటావనా? తీసుకో, ఏం కాదు.
వద్దద్దు, నీకు అవి అమ్ముకుంటే పైసలు వస్తాయి, నీకు దేనికో దానికి అవుతాయి, వట్టిగా నాకు ఇచ్చుడు ఎందుకు, వద్దు.
అయ్యో, గట్లంటున్నావేంది రాజు? తీసుకో తీసుకో, నువ్వు నాకు ఎన్నో సహాయాలు చేసినావు, గిది తీసుకోవడానికి అదైతున్నావు. తీసుకో తీసుకో.
నువ్వేనా నాతోటి మాట్లాడేది?
నువ్వు ఉల్లిగడ్డలు కొన్నావు కాబట్టి మాట్లాడుతున్నా.
అవునా, లేకపోతే మాట్లాడకపోదు కావచ్చు.
లేదు కానీ తీసుకెళ్ళు.
ఇగో అవ్వ పైసలు.
ఆ, సరే సరే. ఉల్లిగడ్డలమ్మా, ఉల్లిగడ్డలు రావాలి, తాజా తాజా ఉల్లిగడ్డలు, కిలోకు 50.
ఏమైందిరా, మీది కట్టయిందా? అప్పట్లో నీకు ఆమెకు సోపతయిందని ఇన్నా.
ఏ, ఎప్పుడో కట్ అయిపోయింది, ఆమెకు నాకేం లేదు.
వాళ్ళ భర్త చచ్చిపోయిండేమో, మళ్ళా నీతోటి మాట్లాడతలేదా?
లేదు లేదు, మాట్లాడదే.
సరే తీసుకపో మరే, ఆ బండి మీద వేసుకొని పోదు పా, పడతా.
ఆ, సరే సరే.
అన్ని వేనే అవ్వ ఉల్లిగడ్డలు. అమ్మా, అన్ని వేనయే, ఆ దేవుని దయ వల్ల 10,000 రూపాయలు వచ్చినాయి, ఒక్క ఉల్లిగడ్డ లేకుండా పోయింది. అవునా బిడ్డ? అయితవైతే బిడ్డ, పిల్లల బడి ఫీజు అన్న అవుతుంది, ఇంకా కొన్ని కట్టేటివి ఉన్నాయని అంటివి కదా. ఆ గదే గదేనే అమ్మా. సరే తీయవ్వ, బీరువాలో పెట్టిపో మరి, బుక్కడంత తిందు పాయిగా. ఆ సరేనే.
అవ్వా, కొద్ది బరువు లేదు ఈ ఉల్లిగడ్డలు. రమా!
ఆ, ఏమైంది?
ఇగో ఉల్లిగడ్డలు కొనుకొచ్చిన్నే 10 కిలోలు.
ఓ అవ్వా, గా బాగానే కొనుకొచ్చినావు. ఇవన్నీ ఏం చేసుకుంటామని కొనుకొచ్చినావు?
ఏ, 10 కిలోలు తీసుకున్ననే, తక్కువ ధరకి ఇచ్చిర్రు.
అవునా, ఏడ కొనుకొచ్చినావు?
ఏ వాళ్ళు అమ్మ చిర్రు, ఇక వాళ్ళ దగ్గర తీసుకున్నా, కిలోకి 50 అంటే.
అవునా, మంచి పని చేసినావు తీ, కిలోకి 50 అంటే నయమే కదా.
అందుకే తీసుకొచ్చిన, పో ఇంట్లో పెట్టుపో.
గివి నేనేడ మోత్తా, దా ఆడ పెడదురా.
పాప.
ఓ బావా, ఇలా కళ్ళేడ తెచ్చినవే, కమ్మగున్నది. అబ్బా, కిక్కెక్కింది రెండు గ్లాసులకే.
ఏ, ఇయ్యాల వేరేటోని దగ్గర పట్టుకొచ్చిందే. ఎట్లున్నది కళ్ళు? ఓ సూపర్ ఉంది కదా.
అవును బావా.
నీకోసం ఏదైనా చేస్తేనే మరదలా. చీర సూపర్ ఉన్నది, ఎడగొన్నవే?
సిరిసిల్ల సీర, సిద్దిపేట రైక, భువనగిరి బొట్టు, గజ్వెల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో, నా అందం చూడు బావయ్యో. సిరిసిల్ల సీర, సిద్దిపేట రైక, భువనగిరి బొట్టు, గజ్వెల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో.
సుత్తననే మరదలా.
జుట్టు చూడు, జుట్టు అందము చూడు, జుట్టు చూడు, జుట్టు అందము చూడు, నీకోసం దాచిన అందము చూడు, మెడను చూడు, మెడ అందము చూడు, మెడలో ఉన్న నకిలేసును చూడు, నా అందం చూడు బావయ్యో,
చూస్తాననే మరదలా, నీ అందం సందం అంతా నాకే కదనే మరదలా.
ఏం చేస్తారు ఇల్లు?
నీకోసమే నేనంటూ ఉన్నది ఓ బావా, బావో బంగారం, నీ నవ్వే సింగారం, తిప్పుతుంటే నువ్వు మీసం జరిపాయే నా అందం.
మరదల మరదల మరదల, నా అందమైన మరదల, నామేనా మరదలా.
ఓయబ్బో, ఇల్లు రొమాంటిక్ సీనా ఏంది ఇది?
అందమంతా దోసుకోరా అందాల నా చిన్నవాడా, అందమంతా దాచినాను అందుకోవా చిన్నోడా.
ఓయబ్బో, ఒకల మీద ఒకరు పడతారు. నేను పనికి వచ్చిన కానీ వీళ్ళ పని వీళ్ళు కానిస్తారు. ఓయబ్బో, ఇది నేను చూడలేకపోతున్నా.
దోసుకునడానికే వచ్చిన గదనే దొరసాని.
ఎందుకో ఈరోజు లత మాట్లాడేసరికి ఎందుకో మనసంతా నిమ్మలం అనిపించింది. మేము ఫ్రెండ్స్ లాగానన్నా మాట్లాడుకోకుండా చేసింది రమ. ఇవన్నీ ఏమో ఏమో ఊహించుకొని అయితే, కానీ పాపం ఆమె మస్తు కష్టపడుతుంది లత. అయినా నాకు డౌటు, ఎవడో ఊకే లతెంబడినే నరేష్ గాడు వేసుకొని తిరుగుతాండు. అసలు వాడెవడు కొత్తగా కనిపిస్తాండు, ఫోన్ కూడా పోతలేడు ఎటు. ఊకే లత పొలాన్ని కాడికి అత్తే లతెంబడే అత్తాండు అని మాటలు అని సూప్ అంత విచిత్రంగా ఉంది. అసలు ఎవడాడు నరేష్ గాడు? పొలం కాడికే రాకపోయేటోడు ఈ మధ్య రోజు వత్తాండు. మళ్ళా లత వచ్చే టైంకి వాళ్ళిద్దరు వస్తారు. మెల్లగా పోదాం, ఒకసారి నరేష్ గాని ఇంటికి పోయి మాట్లాడదాం. నాకేదో తేడా అనిపిస్తాంది. నరేష్ గాని ఇంటికి పోదాం.
చికెన్ అయిందే, ఇక మందు తెచ్చుకుందామా కొంచెం?
తెచ్చుకుందాం తెచ్చుకుందాం. నువ్వు నన్ను ఇంట్లో ఉంచుకున్నందుకు నీ కోసం ఏదైనా ఎత్తా నరేషు.
అంతేనా? <laughs> అయితే తీయే.
ఈరోజు మందు తాగాలి మనం ఇద్దరం ఎట్లయినా కూడా, అందుకే చికెన్ తెప్పించిన.
సరే సరే, నేను పోయి తెస్తా.
నరేషు. అబ్బో వీడొచ్చిండు కదా.
ఆ అన్న చెప్పే.
ఏమైంది, ఏం చేస్తా అన్నారు?
ఏం లేదే అన్న, ఇంత చికెన్ తెచ్చుకున్నాం, వండుకున్నాం, ఇంత మందు తీసుకొచ్చుకుందాం అని అనుకుంటానా. మా దోస్తు గాడు వచ్చినప్పటి నుండి ఎప్పుడు తెప్పియలేదు అయితే.
అవునా, సరే సరేలే. అయినా నువ్వు అమ్మను నరేషు పుష్కన నన్ను గుర్తుపడతాడో ఎట్లనో. నేను కూడా పైసలు ఇస్తా, నాకోటి కోటరు పట్టుకరా పోలేవురా.
అయ్యో నువ్వు తాగకపోదు కాదే అన్నా.
ఏ ఇప్పుడు తాగుతున్నారా, మనసంతా ఏం మంచిగా లేదు. ఎప్పుడన్నా ఒకసారి అట్లనే తాగుతా.
అవునా, సరే సరే తీయే.
అడుగు నన్ను గుర్తుపడితే ఎట్లరా?
ఏం గుర్తుపట్టుడు, నువ్వు ఆగమాగం కాకు, మంచిగా మాట్లాడు.
ఏమైంది?
ఏం లేదు, నేనే పైసలు ఇస్తాం వాళ్ళు ఎవలో కానీ వాళ్ళకు కూడా తీసుకురా అంటాండు.
సరే సరే తీసుకురా పోరా.
మీరు ఉండుర్రి, తీసుకొత్తా.
సరే. ఏం పేరు నీ పేరు? ఆ రోజు పేరు అడుగుడుతోటే ఉరికినావు. నా పేరు సురేషు. అవునా, ఏడుంటారు మీరు? మాది పెద్దపల్లి. అవునా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఇక నరేషు నాకు బాగా సోపతి, బాగా రోజులైతుంది కలవక, ఓ 4 రోజులు ఉండిపోదామని వచ్చినా. అవునా, సరే సరేలే.
A few moments later.
అబ్బాయి మందు Super ఉన్నదేమే. నేను తాగినప్పుడల్లా ఇదే మందు తాగుతా.
మస్తున్నది ఇది.
కానీ రేటు బాగా, ఇంత రేటు మనం ఎందుకు పెడతాం? ఏం సురేషు, ఏమైంది మరి? ఏదైనా లవ్ స్టోరీ ఉన్నదా నీకు? మా నరేష్ గానికి ఎట్లాగో లేదు కానీ ఇక నాది చెప్పుతా అవే. నేను పిల్లకు ట్రై చేస్తానా, ఆ పిల్ల నాకు పడతలేదే, ఏం చేసుడు అర్థమైతలేదు. పిల్ల పడాలంటే అట్టిగానేనా అనే.
ఏ మా రాజన్నకైతే అట్టిగానే పడతారు ఎవ్వలైనా, పెళ్ళి కాని పోరీలైనా పెళ్ళైన పిల్లలైనా ఎవ్వలైనా కూడా రాజన్న ఒక్క లుక్ ఎత్తే చాలు వెనకవాడు ఉరికత్తారు.
అవునా అనే కొంచెం చెప్పరా అదే, నీ అవ్వ నా పుల్లని లైన్లో పెట్టుకుంటా. ఏ నరేష్ గాడు అట్టిగానే అంటాండు, నాకెవరు పడతారు? ప్రేమించిన ఆమెనే దూరమైపోయింది. దాఖరికి దోస్తుకుందామన్నా కూడా జనాలు వేరే రకంగా మాట్లాడి నా భార్యకి ఎక్కించి లేనిపోని లొల్లులు షురువు చేసిర్రు. అంతేనా? ఎవలల్లు మరి?
ఇక ఉన్నారు రాజన్న ఇప్పటికీ మర్చిపోతలేవా ఏందే ఆమెను?
ఏ ఇష్టం లేదు ఏది లేదు కానీ అంతటిగానే. మరి నీ పొల్లెందుకు ఒప్పుకుంటలేదు సురేషు? నీకు పెళ్ళే కాలేదు కదా ఇంకా. ఏం చేయాలి, కింద మీద పడతానా. ఏ అవ్వ అది ఒప్పుకొని చత్తలేదు. ఒప్పుకుంటే దాన్ని పెళ్ళని చేసుకొని పెళ్ళి చేసుకొని బంగారం లెక్క చూసుకుంటా అని నేను అనుకుంటానా. అయ్యో పాపం, ఎవరాలు నాకు చూపియే, నేను సెట్ చేస్తా.
చూపిస్తే ఇద్దరు ఇరగమరగ చంపుకుంటారు ఇక ఒకరికొకరు.
ఇక చూపిత్త తీయే, నీకు చూపియపోతే ఏం చేస్తా? నేను నీకు సెట్ చేస్తా, బాధ్యత నాది. ఇంకేంది, నువ్వు నచ్చిన పిల్లను నాకు చూపి, ఒక్కటే సెకండ్లా నీకు పడిపోయేటట్టు నేను చేస్తా. అయ్యో చేస్తావానే? అబ్బా ఇక నాకు ధైర్యం వచ్చింది పూ, చూపిత్త తీయే రేపు.
ఇక మందు బాగైంది, నేను పోయత్తా. ఈడ వండరాదే, పొద్దుగాల పోదువు.
అబ్బా, ఇద్దరు మంచిగానే కలిసిర్రు. ఇద్దరు కొట్టుకునేది ఒకటే అమ్మాయి గురించని ఆయనకు తెలియదు, ఈయనకు తెలుసు. కానీ ఈడు బాగా ఓవర్ చేస్తాండు.
ఏ, నా భార్య తిడుతుందే, పోతానా, ఇక చీకటైతాంది. అయ్యో పోతావే, నేను రావాలా, దించుతా. ఏ నువ్వెందుకే, నేను పోతా నడుచుకుంటా గీన్నేనా. పో పో. అబ్బో నడవత్తలేదు, ఈ మందు బాగైంది. ఏమైంది నరేషు, పోదామా లతక్కోళ్ళింటికి?
ఇప్పుడు పోతే నీ ఈపు నా ఈపు మొత్తం సాప్ అవుతుంది. చీకటి అవుతుంది, బుక్కడంత తిని వండు. అబ్బో.
ఆగో, ఇంటి ముంగట లత కూసుంది కదా, పొయ్యి మాట్లాడల్లా, మాట్లాడత్తా.
అదెన్నో సర్కస్ అవుతుందని మా అమ్మ పిల్లల్ని పట్టుకొని తీసుకొని పాయే, ఇంకా అత్తలేరేంది, ఇంకా అయిపోలేదేంది ఆ సర్కాసు?
లత.
అయ్యో గీనేంది మా ఇంటికి వత్తాండు ఇప్పుడు? అబ్బో తాగిండా ఏంది?
బాగున్నావా లత?
నువ్వేంది మా ఇంటికి వచ్చినావు, పో ఇడికెళ్ళి.
నీతోని మాట్లాడడానికి వచ్చిందా లత?
అబ్బో రాజేంది మస్తు తాగిండు, నా ఇంటికి వచ్చిండు. వామ్మో నాకు భయమైతాంది. సో దోస్తులు చూసిర్రా మన వీడియో? అయితే రాజు తాగినాక లత దగ్గరికి పోయిండు. ఇక లతతోటి ఏం మాట్లాడతాడు? మళ్ళా దొర కూడా తాగున్నాడు, దొర కూడా లత దగ్గరికి పోతా అని మాట్లాడతానంటాడా? అసలు ఏమైతుంది ఏం కథ అనేది తర్వాతటి పార్టులో వస్తుంది.
తొందరగా పార్ట్ రావాలంటే ఈ వీడియోకు ఖచ్చితంగా 2000 లైక్స్ పైన రావాలి. దోస్తులు, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే తప్పకుండా ఫాలో గార్రి, కింద లింక్ అయితే పెడతాం.
ఇక లతతోటి మాట్లాడంగా లతోళ్ళ అమ్మ నాన్న గిట్ల వస్తారా? లత రాజును ఇంటికా నుండి ఎట్లా ఎల్లగొడుతుంది, ఏం కథ, ఏమైనా లొల్లి అవుతుందా లేకపోతే ఏమైతుంది, ఏం మాట్లాడతాడు అనేది తర్వాతటి పార్టులో ఖచ్చితంగా వస్తుంది. సో దోస్తులు, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని.